Welcome to Insider. నేను రాజు. బెజవాడలో వచ్చినటువంటి వరదకు అక్కడ ఉన్నటువంటి బాధితులను కాపాడడంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సూపర్ సక్సెస్ అయిందని చెప్పుకోవచ్చు. ఎస్పెషల్లీ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని పార్టీలు, ప్రభుత్వాలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసినటువంటి సేవల పట్ల వేనోల్లా కొనియాడుతూ ఉన్నటువంటి పరిస్థితి. టెక్నాలజీని వాడి అక్కడ ఉన్నటువంటి బాధితులకు అవసరమైనటువంటి ఆహారాన్ని, మెడిసిన్ని అందజేయడంలో చంద్రబాబు చూపినటువంటి చొరవ పట్ల ప్రతి ఒక్కరి నుంచి కూడా ప్రశంసలు ఎదురవుతూ ఉన్నాయి. దాదాపు డెబ్బై ఏళ్ల వయసులో ఇరవై రెండు కిలోమీటర్ల పాటు ఒక జేసీబీ మీద ప్రయాణించడమే కాకుండా బోట్ల మీద తిరుగుతూ, అలాగే వరద నీటిలో నానుతూ, వర్షంలో తడుస్తూ చంద్రబాబు నాయుడు చేసినటువంటి సేవా కార్యక్రమాలు కావచ్చు, బాధితుల్ని కాపాడేటటువంటి రెస్క్యూ ఆపరేషన్లో ఆయన పాల్గొన్నటువంటి తీరు పట్ల యావత్తు దేశమంతా కూడా ఆయన కొనియాడుతూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే దాదాపు మూడు రోజులుగా వరద సహాయక చర్యల్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఇప్పుడు వరద తగ్గుముఖం పట్టినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆ బాధ్యతల్ని పవన్ కళ్యాణ్ తన భుజాలకు ఎత్తుకోబోతున్నారు. ఎందుకంటే వరదలు ఉన్నంత వరకు కూడా క్షేత్రస్థాయిలో పర్యటించారు చంద్రబాబు. అక్కడ ఉన్నటువంటి బాధితులకు సహాయం సహకారాలు అందిస్తూనే రెస్క్యూ ఆపరేషన్లో కూడా ఆయన పాల్గొన్నటువంటి పరిస్థితి. చివరి బాధితుడి వరకు కూడా సాయం అందేంత వరకు ఎట్టి పరిస్థితుల్లో విశ్రమించొద్దు అని చెప్పేసి ఆయన ఎప్పటికప్పుడు అధికారులను సమాయత్తం చేస్తూ ఆయన కూడా క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ ఎప్పటికప్పుడు బాధితులను కాపాడేటువంటి ప్రయత్నం చేశారు. ఇప్పుడు వరద తగ్గుముఖం పట్టింది. సో వరద తగ్గుముఖం పట్టిందనేసి అందరూ సంతోషించాల్సినటువంటి విషయం అయినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు మరింత ఇబ్బందులు కలగజేసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే వరదలు వచ్చిన తర్వాత, వరద తగ్గుముఖం పట్టిన తర్వాత ఆయా ప్రాంతాల్లో శానిటైజేషన్కి సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉంటాయి, అంటే బురద పేరుకుపోవడం కావచ్చు, అంతేకాకుండా ఈ చెరువుల్లో నుంచి, అలాగే ఆ బుడమేరుతో పాటు అక్కడ ఉన్నటువంటి నదిలో నుంచి భారీ ఎత్తున ఈ బురదంతా కూడా వచ్చి పడినటువంటి నేపథ్యంలో దానివల్ల అంటువ్యాధులు ప్రబలేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా ఈ పారిశుద్ధ్యం, వాటర్ కంటామినేట్ అయి ఉంటుంది కాబట్టి ఆ వాటర్ తాగినటువంటి వాళ్ళకి ఇబ్బందులు తలెత్తేటువంటి అవకాశాలు ఉన్నాయి, అనారోగ్య సమస్యలు వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. అయితే ఇప్పుడు వరకు అక్కడ ఉన్నటువంటి బాధితుల కోసం సేవా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి చంద్రబాబు నాయుడు ఇప్పటి నుంచి, అంటే ఆ వరద అనంతరం జరిగేటటువంటి కార్యక్రమాల్లో పవన్ కళ్యాణ్ పాల్గొనే విధంగా ఒక నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తోంది. ఇందులో భాగంగానే ఎస్పెషల్లీ వరద తర్వాత అక్కడ ఉన్నటువంటి వాటర్ కంటామినేట్ కావడం కావచ్చు, అంతేకాకుండా పారిశుద్ధ్యానికి సంబంధించినటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో ఆ కార్యక్రమాలని పవన్ కళ్యాణ్ తన భుజాలకు ఎత్తుకున్నారు. ఇప్పటికే మూడు వందల టీమ్స్ని ఆయన ఏర్పాటు చేశారు. ప్రతి టీములో కూడా శానిటైజేషన్ సిబ్బంది, అలాగే ఒక ప్లంబరు, అలాగే ఒక ఎలక్ట్రీషియన్తో పాటు ఆర్డబ్ల్యూఎస్కి సంబంధించినటువంటి ఇంజనీర్లను పెట్టి ఎప్పటికప్పుడు ఆయా ప్రాంతాల్లో పర్యటించి వాళ్ళంతా కూడా అక్కడ ఉన్నటువంటి బురదను తొలగించడం, అక్కడ ఉన్నటువంటి ప్రజలకు అవసరమైనటువంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొనడంతో పాటు అవసరమైనటువంటి రెస్క్యూ ఆపరేషన్లో కూడా వాళ్ళంతా కూడా సమాయత్తం కావాలి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ ఆదేశాలు జారీ చేశారు. ఈ మూడు వందల టీమ్స్ అన్ని ఇప్పుడే ఈ ఎన్టీఆర్ జిల్లా కావచ్చు, అలాగే కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి డిప్లాయ్ చేయడం జరిగింది. ఆ రెండు ప్రాంతాలకి వెళ్ళినటువంటి ఈ రెస్క్యూ టీమ్స్ అన్ని కూడా అక్కడ సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఎస్పెషల్లీ ఆ వరదలు రావడం ఒక ఎత్తు అయితే వరద తగ్గిన తర్వాత వచ్చేటటువంటి సమస్యలు చాలా ఎక్కువగా ఉంటుంది. దాని ద్వారా అనేక అంటువ్యాధులు ప్రబలేటటువంటి అవకాశాలు ఉండడంతో దానికి అవసరమైనటువంటి చర్యలన్నింటినీ కూడా ఇప్పుడు పవన్ కళ్యాణ్, ఎందుకంటే ఆయా శాఖలను ఆయన చూస్తున్నారు కాబట్టి రూరల్ డెవలప్మెంట్ కావచ్చు, అంతేకాకుండా ఆర్డబ్ల్యూఎస్తో పాటు పంచాయతీరాజ్ సంబంధించినటువంటి ఆ వ్యవస్థలన్నీ కూడా పవన్ కళ్యాణ్ అధీనంలో ఉన్నాయి కాబట్టి సో పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఆ బాధ్యతలు భుజాలకు ఎత్తుకున్నారు. వరద సమయంలో ఏ విధంగా అయితే చంద్రబాబు నాయుడు పనిచేశారో వరదల అనంతరం జరిగేటటువంటి పరిణామాలను కట్టడి చేయడంలో పవన్ కళ్యాణ్ ఇప్పుడు ముందుండి నడిపించబోతున్నారు అనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఆయన ఎస్పెషల్లీ వరద ప్రభావిత ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా అంటువ్యాధులు ప్రబలకుండా ఉండేందుకు అవసరమైనటువంటి అక్కడ పారిశుద్ధ్య కార్యక్రమాలను మెరుగుపరిచేటటువంటి కార్యక్రమాలను ఆయన భుజాలకు ఎత్తుకున్నారు. ఎప్పటికప్పుడు ఆ పంచాయతీరాజ్ అలాగే రూరల్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి ఈఎన్సీ దగ్గర నుంచి కింది స్థాయిలో ఉన్నటువంటి డిఈల వరకు అందరితో కలిపి ఒక వాట్సాప్ గ్రూపులను ఏర్పాటు చేసి ఎక్కడ ఏ సమస్య ఉన్నా సరే వెంటనే ఆ సమస్యను ఆ వాట్సాప్ గ్రూప్ ద్వారా వెలుగులోకి తీసుకురావడం, దానికి అవసరమైనటువంటి ఈ శాఖలకు సంబంధించినటువంటి అధికారులందరూ కూడా సమన్వయం చేసేయడంతో పాటు ప్రతి ఆరు గంటలకు ఒకసారి పవన్ కళ్యాణ్ టెలికాన్ఫరెన్స్ నిర్వహించి ఎక్కడ ఏ సమస్య ఉన్నా సరే వెంటనే ఆ సమస్యను పరిష్కరించే దిశగా ఆయన పావులు కదుపుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో వరదల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ చంద్రబాబు నాయుడు ఆపన్న హస్తం ఇస్తే వరదలు తగ్గుముఖం పట్టాక వచ్చేటటువంటి వ్యాధుల నుంచి కాపాడేటటువంటి బాధ్యతను ఇక్కడ పవన్ కళ్యాణ్ తీసుకున్నారు. చాలామంది కూడా పవన్ కళ్యాణ్ ఏం చేశాడు, పవన్ కళ్యాణ్ రాలేదు, పవన్ కళ్యాణ్ పట్టించుకోలేదని చెప్పినటువంటి వాళ్ళందరూ కూడా వరదల తర్వాత పవన్ కళ్యాణ్ ఆదుకునేటటువంటి అంశాలు ఇప్పుడు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. ఆరు గంటలకు ఒకసారి ఆయన టెలికాన్ఫరెన్స్ నిర్వహించడం కావచ్చు, అంతేకాకుండా క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి పారిశుద్ధ్యం మెరుగుపరచడం, అక్కడ ఉన్నటువంటి ప్రజలకు అవసరమైనటువంటి సేవా కార్యక్రమాలకు సంబంధించినటువంటి అధికారులను అక్కడ డిప్లాయ్ చేయడం కావచ్చు. సో ఈ విధంగా అవసరమైనటువంటి బ్యాక్ ఎండ్ వర్క్ అంతా కూడా పవన్ కళ్యాణ్ చేస్తున్నారు. సో వరదల తరువాత పవన్ కళ్యాణ్ పని ప్రారంభం కాబోతుంది. ఎందుకంటే అప్పుడే అతిపెద్ద సవాల్. సో అక్కడ ఉన్నటువంటి ప్రజలకు అంటువ్యాధులు ప్రబలేటటువంటి అవకాశాలు ఉన్నటువంటి నేపథ్యంలో ఆర్డబ్ల్యూఎస్ ద్వారా ఆయా ప్రాంతాల్లో సురక్షిత మంచినీరు అందించేందుకు అవసరమైనటువంటి చర్యలతో పాటు ఎస్పెషల్లీ ఈ ట్యాంకులకు సంబంధించి శుభ్రపరచడం, అలాగే క్లీనింగ్ చేయడం, బ్లీచింగ్ పౌడర్ని చల్లడంతో పాటు క్లోరినేషన్ చేయడం, సో ఇవన్నీ కార్యక్రమాలన్నీ కూడా పవన్ కళ్యాణ్కి సంబంధించిన శాఖలు కాబట్టి ఆయన దగ్గరుండి చూసుకుంటూ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. సో మొత్తానికి అటు రెండు కళ్ళుగా, అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో రెండు కళ్ళుగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు అలాగే పవన్ కళ్యాణ్ ఇద్దరిలో చంద్రబాబు నాయుడు వరదలు వచ్చినటువంటి సందర్భంలో ప్రజలతోటి మమేకమై వాళ్ళ సమస్యలు తీరిస్తే, పవన్ కళ్యాణ్ వరదల తర్వాత వచ్చేటటువంటి అంశాలను, వరదల తర్వాత వచ్చేటటువంటి సమస్యలను గుర్తించి వాటిని పరిష్కరించేందుకు ఆయన కూడా ముందడుగు వేయబోతున్నారు. సో ఈ ఇద్దరి పాలన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు చాలా మంచి చేస్తుంది అని చెప్పేసి వేణుల పొగడ్తలు వినిపిస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది.